Guduru పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయ ఆవరణలో పురపాలక సంఘం ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ వేస్ట్ వ్యర్థాలపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా collector doctor Venkateshwar, M L A Pasam Sunil Kumar, sub collector Raghavendra Meena, D S P Geetha హాజరయ్యారు. ముందుగా కలెక్టర్, ఎమ్మెల్యే తదితరులు మొక్కలు నాటారు. పారిశుద్ధ్య కార్మికులకు మెమంటోలు అందజేశారు. పర్యావరణ పరిరక్షణ ప్రతిజ్ఞ చేయించారు. ఈ వేస్ట్ స్టాల్స్ ను వారు పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో కలెక్టర్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం జనవరి నుండి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి నెల మూడో శనివారం నిర్వహిస్తోందన్నారు. ఈ నెలలో ఈ వేస్ట్ పై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామన్నారు. మనం నిత్యం వాడే ఎలక్ట్రికల్ వస్తువులు చెడిపోయిన తర్వాత ఎక్కడంటే అక్కడ వేయడం ద్వారా అవి పర్యావరణానికి హాని కలిగిస్తున్నాయని, దీంతో మనకు అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయని తెలిపారు. పర్యావరణ పరిరక్షణకు ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమానికి ప్రజలందరూ సహకరించాలని కోరారు.
కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున ఈ సంవత్సరం జనవరి నెల నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది. దీంట్లో భాగంగా ప్రతి నెల మూడో శనివారం ప్రతి నెల మూడో శనివారం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణతో ఒక ప్రతి నెలకు కూడా ఒక థీమ్తో మనకి ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే ప్రతి నెల కూడా మూడో శనివారం గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ఒక జిల్లాకి వెళ్తున్నారు. గడిచిన నాలుగు నెలలు అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చు ఈ రోజు కూడా మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు పార్టిసిపేట్ చేస్తున్నారు. అంటే ఈ యొక్క స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి ఎంత ప్రత్యేకతను, ఒక ఇంపార్టెన్స్ను గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఆయన ఎందుకు అలా ఇస్తున్నారు అనేది కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే రాను రాను మనకి ఈ చెత్త ఏదైతే ఉందో మన పరిసరాలని అన్నింటినీ కూడా పాడు చేయడం వల్ల మన జీవితాలు రోజు రోజుకి ఒక అంటే దుర్భాగ్యమైన స్థితికి వస్తున్నాయి. చుట్టుపక్కల చెత్త పేరుకోవడం వల్ల మనకి అనేక రకమైనటువంటి జబ్బులు మనందరికి వస్తున్నాయి. ఈరోజు మలేరియా కానీ, డెంగ్యూ కానీ, ఫైలేరియా కానీ, చికెన్ గున్యా కానీ ఇవన్నీ కూడా మన నీటి
ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం ప్రజల ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తోందని, గతంలో కూడా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని తెలిపారు. పాడైపోయిన ఎలక్ట్రికల్ వస్తువులు పారిశుద్ధ్య కార్మికులకు అందించాలని, ఇది మన అందరి ఆరోగ్యం కోసమన్నారు. ఉద్యోగస్తులు తమ కార్యాలయాలు, వ్యాపారస్తులు తమ దుకాణాలు, ప్రజలు చుట్టుపక్కల ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఆయన వివరించారు.
ఆ యొక్క స్థలాన్ని శుభ్రం చేసుకోండి. అధికారులు మీ ఆఫీసుని శుభ్రం చేసుకోండి, మీ ఫైళ్ళు శుభ్రం చేసుకోండి. అలాగే వ్యాపారస్తులు మీ అంగడి ముందు ఉన్న చెత్తని అంతా చేసి ఒకచోట చేర్చి మీరు మున్సిపాలిటీ సంబంధించినటువంటి దాంట్లో వేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. ముందు మేమేమి చెప్పినా చేయాల్సింది మీరు. ఏదంటే మీకోసమే ఇది, ఇది గవర్నమెంట్ కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం, మా కోసం కాదు, మీకోసమే బాబు గారు స్వర్ణాంధ్ర స్వచ్ఛ అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టి మీరందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు పెట్టాడు. అలాగే ఎలక్ట్రానిక్ పరికరాలు ఏదైనా చెడిపోయి ఉంటే అవన్నీ కూడా సేకరించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే విలేజెస్లో కానీ టౌన్లో కానీ పొదుపు మహిళలు కూడా ఈ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే ప్రతి ఒక్కరిపైన ఒక బాధ్యతని పెట్టాడు మన ముఖ్యమంత్రి గారు. ఆ బాధ్యతని నెరవేరిస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో ఎక్కడ కూడా ప్రజలు అనారోగ్యానికి లోను కారు, ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉంటారనే ఉద్దేశంతో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇంత బ్రహ్మాండంగా ఏర్పాటు చేసినటువంటి మా సబ్ కలెక్టర్ గారికి, మా కమిషనర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఫస్ట్ టైం ఇంతమంది పొదుపు మహిళలు కానివ్వండి, మున్సిపల్ సిబ్బంది కానివ్వండి, అందరూ కూడా ఇక్కడికి రావడం చాలా సంతోషం. అట్లాగే వచ్చి వినేసి వెళ్ళిపోకుండా ఇందాకే ఆడియో మీరు చూశారు, మొత్తం విన్నారు కూడా. కాబట్టి మీరు కూడా ప్రజలకు చెప్పి వాళ్ళు కూడా చైతన్యవంతం చేసి వాళ్ళు శుభ్రంగా ఉండేటట్టు ఎలక్ట్రానిక్ వస్తువులు ఏదైనా చెడిపోయి ఉంటే అవన్నీ కూడా.
ఇంకా మరికొందరు మాట్లాడారు.
ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం మీద ఇక్కడ వచ్చాము. ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాం ప్రతి నెల మూడవ శనివారంకి మన రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది. ఇది ముఖ్య ఉద్దేశం అంటే మన ప్రిమైసెస్కి, మన ఇంటికి, మన ఎక్కడెక్కడ మనం పని చేస్తున్నామో అక్కడ అన్ని ఏరియాకి అందుబాటులో అది శుభ్రమైన చేయడానికి ఒక ప్రయత్నం. మన కేంద్ర ప్రభుత్వంలో swachhbharat లాగా ఒక ప్రోగ్రాం నడుస్తూ ఉన్నది. సో దాని ఆ థీమ్లో ఇక్కడ మన రాష్ట్రంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఇప్పుడు నడుస్తూ నడుస్తూ ఉన్నది. లాస్ట్ గత నెలలో మనం ప్లాస్టిక్ మీద ఇది చేసాము. ఈసారి ఈ వేస్ట్ చెక్ మీద చేస్తున్నాము. ఈ వేస్ట్ చెక్ మీద మనం ప్రతిరోజు మొబైల్ కానీ టీవీ కానీ.
ఈ సమావేశంలో పురపాలక కమిషనర్ వెంకటేశ్వర్లు, తహసీల్దార్ చంద్రశేఖర్, నాయకులు పులిని శ్రీనివాసులు, బిల్లి చెంచురామయ్య, రహీం, మస్తాన్ నాయుడు, శ్రీనివాసులు రెడ్డి, లీలావతి, భారతి, జలీల్, మోహన్ రెడ్డి, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.